నమస్తే అందరికి, ఎట్లున్నా అంటే మంచిగా ఉన్నారా? Welcome back to our channel Leyansh World. ఈరోజు మా మమ్మీ అయితే మా ఫేవరెట్ కర్రీ గుత్తి వంకాయ ప్రిపేర్ చేసింది. ఎలా చేయాలో మీరు కూడా చూసేయండి. ముందుగా వంకాయలను కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. వంకాయలను సాల్ట్ వాటర్లో వేస్తే బ్లాక్ అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు మసాలా కోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని పల్లీలు, ఎండు కొబ్బరి, ధనియాలు, ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. మంచిగా వేగిన తర్వాత మిక్సీ జార్కి తీసుకొని అందులో కొంచెం చింతపండు వేసుకోవాలి. మీ దగ్గర నువ్వులు ఉంటే పల్లీలు వేయించుకునేటప్పుడే నువ్వులు కూడా వేయించుకోండి. మా దగ్గర నువ్వులు లేకుండే వేయించిన నువ్వుల పౌడర్ ఉంటే వేసాము. పౌడర్ వేసుకున్న తర్వాత తగినంత కారం కూడా వేసుకోవాలి. రుచికి సరిపడంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అందులోనే అల్లం పేస్ట్ వేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మంచిగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వంకాయలకి మంచిగా పట్టించాలి. ఇప్పుడు కర్రీ వండడం కోసం స్టవ్ మీద గిన్నె పెట్టుకొని నూనె పోసుకొని వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసినప్పుడు కావాలంటే గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆనియన్స్ ఫ్రై అయినాక కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు కూడా వేయిన తర్వాత మనం మసాలా పట్టించిన వంకాయలను వేసుకొని మగ్గించుకోవాలి. మంట చిమ్న పెట్టుకొని వంకాయ సాఫ్ట్గా ఉడికే వరకు మూత పెట్టుకొని నూనెలో ఉడికించుకోవాలి.
వంకాయ సగం ఉడికిన తర్వాత మిగిలిన మసాలా ఏదైతే ఉందో దాన్ని మొత్తంగా వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఆయిల్ తేలే వరకు ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి తేలిన తర్వాత కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే మన కర్రీ రెడీ. ఛానల్లో మొదటిసారి చూసినట్టయితే లైక్ చేయండి, చేసుకొని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వెళ్ళొస్తా, బాయ్ అందరికీ. Thanks for watching.